వైసీపీ నేతలతో జనసేన హౌస్ఫుల్ అవుతుంది. ఎన్నికలకు ముందు, ఆ తర్వాత కూడా నాయకుల రాకతో పార్టీలో ఫుల్ జోష్ కనబడుతుంది. ఈ చేరికలతో జనసేనకు లాభమా నష్టమా అనే టాక్ బయట వినబడుతుంది. అయితే జనసేన నాయకులు కోరుకుంటుంది ఏమిటి? చేరికలు సరే, ఇప్పటి వరకు పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు, నాయకుల సంగతి ఏంటి అనే టాక్ బాగా వినబడుతుంది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో YCP ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్నాక పరిస్థితులు ఏమాత్రం అనుకూలించడం లేదు. YCP పరిస్థితి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియక భవిష్యత్తు చూసుకుంటున్నారు నాయకులు. సాదా సీదా నేతలు మొదలుకొని బిగ్ షాట్ల వరకు జనసేన అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan సమక్షంలో జనసేన తీర్థం పుచ్చుకుంటున్నారు. ఇంకా కొందరు కండువలు కప్పుకోవడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అయితే జనసేనలో చేర్చుకుంటున్నారు సరే, నెక్స్ట్ ఏంటి అన్నది ఇప్పుడు పార్టీ కార్యకర్తల్లో మొదలవుతున్న ప్రశ్నలు. ఒకరా ఇద్దరా YCP నుంచి చోటా మోటా నేతలు మొదలుకొని బడా నేతల వరకు చేరిపోతున్నారు. ఎన్నికలకు ముందు YCP నుంచి వచ్చిన వారు ఇప్పుడు ఎమ్మెల్యేలుగా కూడా ఉన్నారు. ఇప్పుడు చేరిన వాళ్ళంతా మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు. బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను, కిలారి రోశయ్య ఈ ముగ్గురు YCP ముఖ్య నేతలే. త్వరలోనే గోదావరి జిల్లాకు చెందిన మాజీ మంత్రి ఆళ్ల నాని కూడా జనసేనలో చేరబోతున్నారు. అన్ని కుదిరితే దసరా పండుగ రోజున జనసేనలో చేరబోతున్నట్లుగా సమాచారం. అయితే ఇప్పుడు ఒకటే ప్రశ్న, చాలా మంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన బడా నేతలంతా జనసేన పార్టీలో చేరిపోతున్నారు. అయితే గత కొన్నేళ్లుగా పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు, నేతలు, ఎమ్మెల్యేలుగా పోటీ చేసే రేంజ్ ఉన్నోళ్ళు కూడా పార్టీలో ఉన్నారు. గ్రామ స్థాయి మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు జనసేనకు 2019 ఎన్నికలతో పోలిస్తే 2024 ఎన్నికల తర్వాత బాగా బలపడింది. దీంతో కొత్తగా వచ్చిన నేతలతోనే జనసేన హౌస్ఫుల్ అవుతుంటే పాత వాళ్ళ సంగతి ఏంటి? వాళ్లకు మాత్రం కార్యకర్త స్థాయి నుంచి నేతగా, నేతలుగా ఉన్నోళ్ళు ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా కావాలని ఉండదా? వీళ్లకు ఎలాంటి భరోసా ఇస్తున్నారు? చేరికలను ఎవరూ కాదనట్లేదు, కానీ వీరికి ఎలాంటి హామీ ఇస్తున్నారు అన్నదే ఇప్పుడు ఆయా నియోజకవర్గాల్లోని కార్యకర్తలు, నేతల్లో మొదలవుతున్న ప్రశ్నలు. మరి వీటన్నిటికీ pawan kalyan ఎప్పుడు సమాధానం చెప్తారా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. పాత నాయకులకు న్యాయం చేయకపోతే జనసేనకు నష్టమా లాభమా? మరి పవన్ కళ్యాణ్కే తెలియాలి.